తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అసలు గృహయోగం ఉందా ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు అసలు ఉందా లేదా ఉంటే ఏమిటి అనేటువంటి చూసుకున్నట్లయితే తులవాళ్ళకి గ్రహస్థితి కూడా లాభంలో కేతు పన్నెండో స్థానంలో ఇన్వెస్ట్మెంట్ స్థానంలో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు కాకపోతే ప్రతిదీ కూడా యాక్టివ్ అవ్వడానికి కొంత టైం పడుతూ ఉంటుంది ఇక్కడ న్యాచురల్గా తులవారికి జూన్ నుంచి గురువు దశమ స్థానంలోకి వచ్చి నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి గురువు యొక్క ఆస్పెక్ట్ ఏదైతే ఉందో నూటికి నూరు శాతము గృహయోగాన్ని ఇచ్చేటువంటి ఆస్పెక్ట్ ఉంది కాకపోతే గురువు యొక్క రాసుల్లో ఉండే గ్రహాలు కానివ్వండి శని కానివ్వండి శని యొక్క రాశుల్లో ఉండే రాహు కానివ్వండి ఇవన్నీ కూడా ఏంటంటే గృహము వాహనము స్థలము ఇటువంటి విషయాలు కొనుగోలు చేసేటప్పుడు కాస్త చూసి చేయాలి అనేటువంటిది గోచారం కొంతవరకు ఇలా ఉంది అలా కాకుండా మీ జన్మజాతకంలో ఫోర్త్ హౌస్ చాలా బాగుందండి అద్భుతంగా ఉంది అనుకునేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇక్కడ మీకు నాలుగవ అధిపతి ఆరులో ఉన్నందుకు ఏదైనా హోమ్ లోన్స్ లభించడానికి కూడా అనుకూలంగా ఉంది చెప్పాలంటే కాకపోతే నాలుగవ అధిపతి ఆరులో ఉన్నందుకు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కొంతమంది పెద్దవాళ్ళ వల్ల అంటే వయసులో పెద్దవాళ్ళ వల్ల కొన్నిసార్లు ఆ గృహ సంబంధించినటువంటి విషయంలో ప్రాపర్టీ సంబంధించిన విషయంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మరి తీసుకోవాలని ఉంది మనీ ఉన్నాయి మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు గృహం తీసుకునేటప్పుడు అని ఎటువంటిది మీరు తెలుసుకోవాలంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనబడుతుంది అయితే ఇక్కడ మీకు జాతక చక్రంలో గృహయోగం ఉంది కానీ ఎక్కడో అడ్డుపడుతుంది దాన్ని యాక్టివ్ ఎలా చేసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు నవగ్రహాల్లో శుక్రగ్రహము గుర్తుపెట్టుకోండి శుక్రుడు బుధుడు ఈ రెండు గ్రహాల దగ్గర శుక్ర సో సోమ బుధవారాలు దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదేవిధంగా ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని అక్కడే ఉండి మీరు మణిద్వీప వర్ణన ఇలా ఎన్రోల్ చేయాలి ఏంటని అడుగుతూ ఉంటారు మీకు మీ యొక్క సంకల్పం నెరవేరే వరకు చేయండి అలా గనక చేసినట్లయితే ఏమవుతుందంటే మీ పర్సనల్ చార్ట్ లో ఇప్పుడు కామన్ గా మీరు తులారాశి కాబట్టి నాలుగో స్థానం అనేది మకరం అవుతుంది మకరంలో ఏదైనా గ్రహం ఉన్న పాపగ్రహ సంబంధం ఉన్న దానికి కూడా దానం ఇవ్వండి అంటే కొన్ని కొన్ని క్లియర్ అవ్వాలి ఇప్పుడు చూడండి మనకి బ్లాకేజ్ ఏర్పడింది నర్వస్ ఎక్కడ ఏంటి అసలు బ్లాకేజ్ లో ఉన్నాం కాబట్టి క్లియర్ చేస్తే కానీ బ్లడ్ ఫ్లో సరిగ్గా క్లియర్ అవ్వదు ఆ రకంగా ఈ జాగ్రత్త తీసుకోండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి మీ పేరు లో ఉండే మొదట అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది అంటే ఆనుంచహ మీ పేరు ఉంది అనుకోండి అంటే ఆ అంటే ఆదిత్య లేకపోతే ఆది నారాయణ ఈ అంటే ఈశ్వరు ఊ అంటే ఉదయ్ కుమార్ లేకపోతే ఊహ ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా ఆ మొదటి అక్షరం గనక లోపల ఉంటాయి మీకు తూర్పు మధ్య ద్వారము సింహద్వారాలు ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము దక్షిణ మధ్య ద్వారము ఉత్తర మధ్య ద్వారాలు మీకు పనికి వస్తాయి మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి కక్కాగాకాగా అక్షరాలు కనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము ఉత్తరము ఈశాన్యం పనికి వస్తుంది పనికొచ్చేవి చెప్పేస్తాను ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరానికి కాకుండా చాచా చాచా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గం అవుతుంది ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది నార్త్ ఈస్ట్ అనేటువంటిది సష్టమ వర్గం అవుతుంది సో ఈస్ట్ సౌత్ నార్త్ ఈస్ట్ అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో పేరు ఉంది ఉదాహరణకి అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈస్ ఈ వాయువ్యము అదేవిధంగా ఆగ్నేయము తూర్పు పనికి వస్తాయి అంటే నార్త్ వెస్ట్ నార్త్ సౌత్ ఈస్ట్ సౌత్ సెంట్రల్ డోర్ అండ్ సౌత్ ఈస్ట్ పనికి వస్తుంది అదేవిధంగా తాత దాదా తమను నా పేరు నానాజీ ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం పడమర మధ్య సింహద్వారం ఉత్తరము దక్షిణము ఆగ్నేయం పనికి వస్తుంది వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికి రాదు గుర్తుపెట్టుకోండి ఇక పప్ప బాబ అనుకోండి వారికి వాయువ్యము ఈశాన్యము పనికి వస్తుంది అంటే నార్త్ వెస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది వాళ్ళకి నార్త్ సెంట్రల్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు ఇక యారాలావా అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారా లావా అంటే యా అంటే యాదమ్మ యాదయ్య లేకపోతే రా అంటే రమేష్ రాము లా అంటే లావణ్య ఇట్లా చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము తూర్పు మధ్య ద్వారం పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది పొరపాటుని కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు నార్త్ వెస్ట్ కానీ ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరి రావు హరి హరిణి హిరణ్య ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి దీంతో పాటు మీ పర్సనల్ చాట్లో రాహుకేతులు ఎక్కడ ఉన్నారు శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది ఇది ఒకటి రెండవది ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ కష్టాలు రావడం అమ్మేయడం జరుగుతుంది అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి ఒకటి మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి ఇంకోటి భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి అలా కాదండి మా హస్బెండ్ తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను కి ఇచ్చుకుంటానప్పుడు భారీ పేరు మీద తీసుకోవచ్చు వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకే మీ మన ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరులో కూడా కలిసి వచ్చేది తీసుకొని ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఆ డిజైన్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో దట్టించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్ గా రాసి మీరు మణితివీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి మీరు ఎంత రోజు మీరు మన ద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు గుర్తుపెట్టుకోండి అంటే గోచారంలో పన్నెండో స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్ నాలుగో స్థానం మీద బ్యాట్ ఆన్సెట్ ఉంది అప్పుడు గృహం కానీ వాహనం కానీ శుక్రుడి మీద బ్యాట్ యాన్సెట్ ఉంది పర్టికులర్ గా వాహనం కట్టిన గృహం కొనుక్కోవడం లేదు కుజుడి మీద బ్యాటర్ ఆన్సెట్ ఉంది అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు గుర్తుపెట్టుకోండి ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు శ్రీమాస్తమ